వైఎస్ఆర్ కడప జిల్లా చరిత్రలో ఒక ముఖ్యమైనటువంటి రోజు. ఈ రోజు నుంచి అన్నమయ్య జిల్లా పరిధిలో ఉన్నటువంటి రాజంపేట రెవెన్యూ డివిజన్ని నాలుగు మండలాలు అంటే నందలూరు, రాజంపేట, అదేవిధంగా వీరబల్లె, సుండుపల్లె, ఈ నాలుగు మండలాలుతో ఉన్నటువంటి రాజంపేట డివిజన్ని కడప జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా పరిధిలోకి తీసుకురావడం జరిగింది. Rajampet as a revenue division almost more than hundred years చరిత్ర కలిగినటువంటి రెవెన్యూ డివిజను. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా for a long time already establish అయ్యి ఉంది. సో కొత్తగా మనకి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ అనేది పెద్దగా మనకి కనిపించవు. ఒకవేళ ఎక్కడైనా అదనంగా కావాల్సినట్టయితే ఇమీడియట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్ను కూడా మనం ఫిల్ చేసుకుంటూ మన రాజంపేట సబ్ డివిజన్లో సబ్ డివిజనల్ ఆఫీసర్గా ఉన్నటువంటి భావన గారు sub collector Rajampet, so will continue as the sub collector. అంటే దాంట్లో ఉన్నటువంటి రైల్వే కోడూరు తిరుపతి జిల్లాకి మెర్జ్ అవ్వటం జరిగింది. నందలూరులో ఉన్నటువంటి సా యా సౌమ్యనాథ టెంపుల్, అలాగే తెలుగు వాగ్గేయకారుడు మనందరి జీవితాల్లో కూడా చాలా మన సంస్కృతికి అలాగే మన దైనందిన జీవితాల్లో కూడా చాలా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి శ్రీ తాళపాక అన్నమయ్యాచార్యులు గారు పుట్టినటువంటి ఊరు కూడా ఇప్పుడు కడప జిల్లాలోకి రావటం జరిగింది. రాజంపేటలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో, డివిజనల్ ఆఫీసెస్ కానీ, లేకపోతే పోలీసు ఆఫీసెస్ కానీ, లేకపోతే జ్యుడిషియరీ ఆఫీసెస్ కానీ, ఏ ఒక్క ఆఫీసు కూడా ఎక్కడికి కూడా తరలించడం అనేది జరగదు. ఆ ఆఫీసెస్ అన్నీ కూడా మన రాజంపేటలోనే ఉంటాయి. రాజంపేటలోనే రాజంపేట నుంచే పనిచేయటం జరుగుతోంది. సో రాజంపేట కాన్స్టిట్యుయెన్సీలో రెండు మండలాలు అంటే ఒంటిమిట్ట, అదేవిధంగా సిద్ధవటము మన కడప జిల్లా పరిధిలో ఉండటం జరిగింది ఇంతకుముందు కూడా. వాటితో పాటు ఈ నాలుగు మండలాలు కూడా మనకి ఇప్పుడు కడప జిల్లాలోకి రావటం ద్వారా రాజంపేట కాన్స్టిట్యుయెన్సీ మొత్తంగా ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లాలో భాగంగా ఉంటుంది. తద్వారా ఏవైతే పేపర్ వర్క్ ఉందో, అంటే ముఖ్యంగా బోర్డ్స్ ఎరెక్షన్ దగ్గర నుంచి, అలాగే స్టేషనరీలో కానివ్వండి, లేకపోతే బ్యాక్ ఎండ్లో ఉన్నటువంటి కంప్యూటర్ సిస్టమ్స్ ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ అవ్వాలి. ఆ ప్రాసెస్ ఆల్రెడీ మొదలుపెట్టున్నాము. Maybe in next twenty four to forty eight అవర్స్లో ఆ ప్రాసెస్ అంతా కూడా పూర్తవటం జరుగుతుంది. మనకి చీనీ పంట కూడా ఎక్కువగా ఈ ప్రాంతంలో పండిస్తారు. అలాగే నిమ్మ కూడా ఎక్కువగా పండిస్తారు, మామిడి ఎక్కువగా పండిస్తారు, అలాగే బొప్పాయి కూడా ఈ ప్రాంతాల్లో ఎక్కువగా పండిస్తారు. హార్టికల్ డివిజన్ను ఇప్పుడు నాలుగు మండలాలకే పరిమితం అయింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి అధికారులు, అలాగే అక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్, అలాగే ఏఎస్పి, అలాగే ఇతర అధికారులు మరింత ఎక్కువ ఫోకస్డ్గా ఆ డివిజన్లో ఉన్నటువంటి గ్రామాలపైన ఎక్కువగా దృష్టి పెట్టే అవకాశం ఉంది.